యక్షిణీ దీపం అయితే నాకు సెవెంత్ వీక్ కంప్లీట్ అయింది, ఇంకో టూ వీక్స్ ఉంది. నిజంగా అంటే నేను మనస్ఫూర్తిగా హండ్రెడ్ పర్సెంట్తో నమ్మాను, ఖచ్చితంగా జరుగుతుంది. నాకు మనసుకి ఎందుకో ముత్తైదుకి ఒక చీర పెట్టి పెట్టిద్దాము అని చెప్పి రెండు చీరలు రెండు జాకెట్లు తీసుకొని పెట్టించానమాట. ఎందుకు రెండు చీరలు అంటే మనం ఎప్పుడైనా మన అమ్మ వాళ్ళ ఇంటి నుంచి బట్టలు పెట్టుకొని వెళ్తే రెండు చీరలు పెడతారు కదా, ఒకటిగా పెట్టకూడదని నాకు ఎందుకో మాకు హెల్ప్ చేసే ఆంటీకి పెట్టిద్దాము, ముత్తైదుకి పెట్టిద్దామని చెప్పి అనిపించింది. అందుకనే నేను ఈ వీడియో తీసాను అనమాట. చాలా అంటే చాలా హాయిగా అనిపించింది. నాకు ఎప్పుడైనా పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటే అసలు మనం ఏదైనా ఎన్ని కష్టాలు వచ్చినా దాన్ని దాటేస్తామేమో అన్న positivity అయితే ఉంటుందన్నమాట ఎప్పుడు నాకు. ఆంటీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నాకున్నంతలో నా స్తోమతలో నేను తీసిచ్చానమాట. ఆంటీకి అయితే నచ్చింది, బాగుందని చెప్పారు. మీరందరూ నైన్ వీక్స్ ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. ఎంత మనలో చేంజెస్ వస్తాయంటే అంత బాగా అనిపిస్తుందండి. ఖచ్చితంగా కోరికలు కూడా నెరవేరుతుంది. నాకైతే జరిగింది. నేను నైన్త్ వీక్లో కూడా నేను షేర్ చేసుకుంటానండి ఏదైతే జరిగింది అనేసి మీకు అందరితో షేర్ చేసుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.